16వ శ్లోకము. అనేక చిత్త విభ్రాంతాః మోహజాల సమావృతాః ప్రసక్తాః కామభోగేషు పతంతి నరకేషు చ. ఇలాగా ఇంకా ఏంటంటే మోహము, అనేక రకాలైన మనశ్చాంచల్యంతో కూడిన వారే ఉంటారట. రకరకాల మోహాలు, రకరకాల సంబంధాలు, భార్య పట్ల పుత్రుల యందు విపరీతమైన అతి వ్యామోహము, అలాగే వీటన్నిటి చేత ఎక్కడో కూరుకుపోయి ఉంటారనమాట వీళ్ళంటిల్లోనూ. అలాగే కోరికలను అనుభవించడం అంటే ఎక్కువ ఆసక్తి ఉంటుందన్నమాట. ఇలాంటి భావాలున్న ఈ అసురీ ప్రవృత్తి గల వాళ్ళందరూ కూడా అపవిత్రమైన నరకమందు పడుతూ ఉన్నారు. ఈ లక్షణాలన్నీ వీళ్ళని నరకం వైపుకు తీసుకెళ్తున్నాయి అని చెప్తున్నారనమాట. అంటే మోక్షం సంగతి పక్కన పెడితే ఫస్ట్ వీళ్ళందరూ కూడా అధోలోకాలకి నరకానికి వెళ్తూ ఉంటారు అని చెప్తున్నారు. 17వ శ్లోకము. ఆత్మ సంభావితా స్తబ్దాః ధనమానమదాన్వితాః యజంతే నామ యజ్ఞైస్తే దంభేనా విధిపూర్వకం. 18వ శ్లోకము. అహంకారం బలం దర్పం కామం క్రోధం చ సంశ్రితాః మామాత్మపరదేహేషు ప్రద్విషంతోభ్యసూయకాః. ఈ రెండు శ్లోకాల్లో ఏం చెప్తున్నారంటే వాళ్ళని వాళ్లే గొప్పగా తలుచుకోవడము, వినయం లేకపోవడం, మర్యాద లేకపోవడం, ధనం కలదని అభిమానంతో మదంతో విర్రవీగడం, అహంకారము, ఇంకా ఈ బలం, గర్వం, కామం, క్రోధం వీటిని బాగా ఆశ్రయించుంటారు. తర్వాత శరీరం అందు, తమ శరీరం అందు, ఇతర శరీరాలందు కూడా ఉన్న ఆ భగవంతుణ్ణి ద్వేషిస్తూ ఉంటారు. అంటే ఇలాంటి భావాలు కలిగి ఉంటే అసలు ఆ భగవంతుణ్ణి గమనించకుండా ఉండి ఆ జీవాత్మ భావంతో శరీరాన్నే వాళ్ళనుకుని ఈ రకంగా ఉంటే ద్వేషించడం కాక ఇంకేమవుతుంది? తర్వాత అంటే ద్వేషించుతున్నారు అంటే వాళ్ళని వాళ్లే వాళ్ళు అధోలోకాలకు పంపించుకుంటున్నారు తెలియకుండా, వాళ్ళని వాళ్ళే ద్వేషించుకుంటున్నట్టు లెక్క అంతే కదా. ఆత్మ చైతన్యాన్నే, పరమాత్మ చైతన్యమే అంశే మనలో ఉంది. అందుకని చెప్పి అసూయాపరులై ఉండేవాళ్ళు ఈ అసుర సంపద కలవాళ్ళు డంబంతో ఈ శాస్త్ర విరుద్ధంగా నామమాత్రం పేరుకి అహో యజ్ఞాలు చేశాడు, పూజలు చేశాడు అని గొప్ప చేయించుకోవడానికి చేస్తూ ఉంటారు. వాటి వలన ఏ ఉపయోగం ఉండదు. వాళ్ళని అవి అలా చేసే యజ్ఞాలు ఏ రకంగానూ సత్ఫలితాలను ఇవ్వవు అని చెప్తున్నారనమాట. 19వ శ్లోకము. తానహం ద్విషతః క్రూరాన్ సంసారేషు నరాధమాన్ క్షిపాం యజస్రమశుభాన్ ఆసురీష్వేవ యోనిషు. ఈ రకంగా ఎవరైతే లోపల ఉన్న భగవంతుణ్ణి నిర్లక్ష్యం చేసి ద్వేషించి క్రూరంగాను అశుభాల్ని పాపాల్ని చేస్తూ ఉంటారో అలాంటి మనుషులలో అధములైన వాళ్ళని నేను జరణ మరణ రూపాలకు ఈ సంసార మార్గం అనేది ఎప్పుడూ కూడా నీచ జన్మల్లోనే నేను తోసేస్తాను అని చెప్తున్నారన్నమాట భగవంతుడు. నేను అంటే ప్రకృతి యొక్క మాయాశక్తి వాళ్ళు చేసిన దాన్ని వాళ్ళకే తిరిగి ఇచ్చి ఉంటుంది. ఈ మాయాశక్తి ఎవరు? భగవంతుని అధీనంలో ఉంటుంది. భగవంతుడు ఈ ఆ ప్రకృతి శక్తి ద్వారానే ఎవరు చేసిన పాపం వాళ్ళకే వచ్చేటట్టు, వీళ్ళు చేసుకున్న వాటికి వీళ్ళు అనుభవించేటట్టు మరీ మరీ నీచ జన్మల్ని ప్రసాదింపచేస్తారనమాట. 20వ శ్లోకము. ఆసురీం యోనిమాపన్నాః మూఢా జన్మని జన్మని మామప్రాప్యైవ కౌంతేయ తతో యాంత్యధమాం గతిం. ఈ అసుర సంబంధమైన జన్మను పొందిన వాళ్ళందరూ ఏం చేస్తారట? మూఢులు ప్రతి జన్మయందు ఇదే పని. వాళ్ళు ఇంకా ఇంకా అధోలోకాలకు వెళ్ళిపోతారు. అక్కడ అంతా చెడ్డ సాంగత్యం ఉంటుంది. మనం చెప్పుకున్నాం కదా, ఊర్ధ్వలోకాల్లో మనకి జ్ఞానులతోటి సిద్ధులతోటి వీళ్ళందరితో సాంగత్యం వల్ల తొందరగా మోక్షం పొందుతామని. దానికి వ్యతిరేకంగా ఈ అధోలోకాల్లో వీళ్ళు ఇంకా ఇంకా చెడ్డ లక్షణాలు నేర్చుకుని ఇంకా నీచతరమైన జన్మలు పొంది అసలు అలాగా తిరుగుతూ ఉంటారు, జన్మ పరంపరలో తిరుగుతూ ఉంటారు అంతేనన్నమాట. అయితే ఈ నరకం నుంచి తప్పించుకోవడానికి ఉపాయాలు ఉన్నాయా అని అందరికీ మనకు అనిపిస్తూ ఉంటుంది కదా. తర్వాత శ్లోకాల్లో వాటి ఉపాయాలు చెప్తూ ఉంటారనమాట.
గీతా శ్లోకాలకి అర్థాన్ని సులభమైన వాడుక భాషలో వివరించడానికి ప్రయత్నిస్తున్నాను. నా ఈ ప్రయత్నం మీకు నచ్చినట్లయితే Bhakthi Unlimited ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.